హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇది నా ఫ్రైడే మినీ వ్లాగ్. ఫ్రైడే రోజు నేను ఏ ఏ పనులు చేసుకున్నాను, దేవుడికి ఎలా పూజ చేశాను అనేది ఈ వీడియోలో చూడొచ్చు. ఫ్రైడే మార్నింగే లేచి ఇలా ద్వారబంధాలకు పసుపులు అవి రాసి బయట వాకిలికి అయితే ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా పైకి మేడ మీదకి వెళ్ళి పూలు అయితే కోసుకుంటున్నాను. ఇంతకుముందు మాకు పూలు అయితే దొరికేవి కాదు. మాకు పూలు ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతాయి. నేను కొంచెం చిన్న చిన్నగా మొక్కలు అయితే వేసుకుంటున్నాను. నాకు మొక్కలు పెంచడం చాలా ఇష్టం, కానీ మొక్కలు పెంచడానికి నాకు ప్లేస్ అయితే లేదు. అలాగే ఇలా మేడ మీద చిన్న చిన్నగా అయితే పెంచుకుంటున్నాను. ఇది మొరం అన్నమాట. మొరం పువ్వులు ఎక్కువగా లేవని చెప్పేసి మొరం అయితే కోస్తున్నాను దేవుడికి పెట్టడానికి. మా చెట్టుకి రెండు గులాబీ పూలు అయితే పూసాయి ఫ్రైడే రోజు. ఆ రెండు కూడా కోసేసి అమ్మవారికి అయితే పెట్టాను. నాకు ఇలా ప్రతి ఫ్రైడే పూజ చేసుకోవడం ఇష్టం. కాకపోతే ఒక్కొక్క వారం వీలవుతుంది, ఒక్కొక్క వారం వీలవదు. ఇదిగోండి పూలన్నీ కూడా ఇన్ని అయ్యాయి అన్నమాట. వీటితో ఇప్పుడు నేను పూజ అయితే చేసుకోవాలి. నాకు ఇష్టమైన రోజు ఫ్రైడే. ఆ రోజు అయితే మ్యాక్సిమం ఎక్కువగా పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నాకు ఎక్కువగా స్తోత్రాలు అవన్నీ చదువుకోవడం రాదు. నాకున్నంతలోనే నేను చేసుకుంటూ ఉంటాను. నా దగ్గర లక్ష్మీదేవి ఒక బుక్ అయితే ఉంది. ఆ బుక్ చేసుకొని అమ్మవారికి ప్రతి వారం అష్టోత్తరం అష్టోత్తరం అయితే చేసుకుంటాను. ఇలా ప్రతి ఫ్రైడే చేసుకోవడం అయితే కష్టం. నాకు చిన్న పాప ఉంది కదా, ఆ పాపతో అయితే అవ్వదు. మా పాప నిద్ర లేవకముందు మ్యాక్సిమం పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఒకవేళ తను లేచిందంటే మాత్రం ఇంకా తను అయితే పూజ అయితే చేయనివ్వదు. అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే చేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ చిన్నపిల్లతో ఎర్లీ మార్నింగ్ అయితే లేవడానికి అయితే అవ్వదు. ఇక్కడ నేను అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను. పువ్వులు ఎక్కువగా లేవు కదా అని చెప్పేసి నేను కుంకుమతో అష్టోత్తరం అయితే చేశాను. చేసిన తర్వాత లక్ష్మీ స్తోత్రం ఉంది కదా, అది కూడాను బుక్ చూసే చదువుకుంటున్నాను. ధూపం ఇచ్చేసి మీరు అందరూ కూడా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ ఇంకొంతమందికి నా వీడియోస్ వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. ప్లీజ్ నా కష్టాన్ని గుర్తించి ప్లీజ్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నాకు కూడా ఒక యూజ్ ఉంటుంది కదా, ఇంకా మంచి కంటెంట్ అందించాలి ఇవ్వాలని మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. మ్యాక్సిమం అమ్మలకైతే పనులు అయితే అంత వేగంగా క్లియర్ అయ్యవు. ఎంత చేస్తున్నా కూడా ఇంకా పనులు అయితే ఉంటూ ఉంటాయి కదా మ్యాక్సిమం. అందుకని నేను మా పాపను చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ పనులన్నీ చేసుకుని ఇలా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా మనకి తోచింది చేసుకుంటూ ఎంతో కొంత గుర్తింపు ఉండాలని మనకి కూడా ఉంటుంది కదా. ప్లీజ్ అందుకని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్స్ గెయిన్ అవ్వాలనేది నా కోరిక. ఆ ఫ్రైడే రోజు ఇలా ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకున్నాను. ఇది కిచెన్లో అనమాట. కిచెన్లో ఒక చిన్న ముగ్గు వేసి అగరబత్తి అయితే వెలిగించుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్.